కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కృషి చేస్తున్నామని, స్వచ్ఛందంగా లబ్ధిదారులు గృహప్రవేశాలకు కుటుంబ సభ్యుడిగా పిలవడం చూస్తుంటే ఇళ్లు వారి జీవితంలో ఎంత ముఖ్యమో అర్థమవుతుందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ అన్నారు. సోమవారం జమ్మికుంట మండల పరిధిలోని గంటపల్లి గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇందిరమ్మ ఇళ్లే నూతన గృహ ప్రవేశాల కార్యక్రమానికి ప్రణవ్ హాజరయ్యారు. భారీ సంఖ్యలో గ్రామ ప్రజలు పూలమాలలతో, కోలాటాలతో స్వాగతం పలికారు. ప్రణవ్ రాకతో గంటపల్లి గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. మొదటి విడతలో 3500 ఇళ్లు నియోజకవర్గానికి మంజూరు చేస్తే మరో విడతలో మరిన్ని ఇళ్లు కేటాయిస్తామని, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఇందిరమ్మ ఇళ్లు రాగా మరలా 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెసే ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వడం మా చిత్తశుద్ధి అని అన్నారు. ఇంటి గృహప్రవేశ సమయంలో లబ్ధిదారులు ప్రణవం చూసి భావోద్వేగానికి లోనయ్యారు. బతకడానికి ఇక్కడికొచ్చి కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, జీవితంలో సొంతింటి కల నెరవేరుతుందో లేదో అనుకున్నామని, కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, పార్టీ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ వలన సంతోషంగా సొంతింటి కలను నిజం చేసుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల పట్టణాధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ పాలకవర్గ మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్, ఎన్ఏయుఏ యువజన విభాగం, మైనార్టీ, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ప్రజల సంక్షేమానికి ముందు వరుసలో ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా ఉండాలని, రాబోయే స్థానిక పోరులో కాంగ్రెస్ అభ్యర్థులను దీవించాలని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ కోరారు. దేశంలో ఎవరూ ఇవ్వని విధంగా సన్నబియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఇందిరా మహిళా శక్తి ద్వారా చీరల పంపిణీ కార్యక్రమం, రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లాంటి ప్రజా ఆమోదిత పథకాలను ప్రవేశపెట్టామని అన్నారు.
ఎలక్షన్ల ముందు వచ్చింది, మాట ఇచ్చింది, మాట తప్పకుండా మాట మరి నేను పూజ చేస్తుంటా. 2-3 రోజుల నుంచి వచ్చినాం.
ఇప్పుడే వచ్చేటప్పుడు అక్కడ తల్లులు పెద్దలు అందరితోని మాట్లాడింది. ఖచ్చితంగా ప్రజాపాలన మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఏవైతే 10 ఏళ్ల నుంచి ఒక్కిల్లు కూడా కట్టకుండా గండ్రపల్లిలో ఒక్కిల్లైనా కట్టినరా నేను ఇక్కడ మహిళలను అడుగుతున్నా. 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఒక్కిల్లు కట్టలే. హామీ ఇచ్చిన ఆ రోజు మీ గండ్రపల్లికి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నేను వచ్చినప్పుడు హామీ ఇచ్చిన ఇక్కడ ఉన్న అక్క చెల్లెలకు అన్న తమ్ములకు అందరికీ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తా అన్నాం, రేషన్ కార్డులు ఇస్తా అన్నాం, సన్న బియ్యం ఆ రోజు ఇస్తా అని చెప్పిన ఇచ్చిన మాట ప్రకారం అమ్మ తల్లులు ఉన్నారు పెద్దలు ఇక్కడ, ఫ్రీ బస్ ఇస్తా అన్నాం, వచ్చినా రాదా అమ్మ? ఒక్కసారి చెప్పాలి, అబద్ధాలు చెప్ప. మీకు ఏదైతే అందుతున్నాయో అవే నేను చెప్తున్నా. ఇందిరమ్మ ఇల్లులో మీకు పైలట్ గ్రామం గండ్రపల్లికి ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టాలని చెప్పి పైలట్ విలేజ్ గా మన గండ్రపల్లి గ్రామం సెలెక్ట్ చేసుకున్నాం. మరి బ్రహ్మాండంగా 90 ఇల్లులు కడుతున్నాం. కొంతమంది ఉండొచ్చు, ఒక్కొళ్ళు ఇద్దరు ఒక టెక్నికల్ కారణాల వల్ల ఇల్లు రాలేకపోతున్నారు. అది ఆల్రెడీ ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ నాయకులు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. అది మేము కలెక్టర్ కి చెప్పినాం. అతి త్వరలో వాళ్ళకు కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో చిన్న చిన్న కారణాల వల్ల ఆ ఇల్లులు కూడా వాళ్ళకి శాంక్షన్లు వస్తే వాళ్ళు కూడా మొదలెట్టుకోవచ్చు అమ్మ. అది కూడా మీకు ఖచ్చితంగా నేను చెప్తున్నా. రెండోది, రేషన్ కార్డులు 99% మందికి వచ్చినాయి. కొత్తగా దరఖాస్తు నెల క్రితము వాళ్ళు పెట్టుకుని ఉంటే అది కూడా మళ్ళీ ఇంకో 10-15 రోజుల లోపల ఆ రేషన్ కార్డులు వస్తాయి. మరి బిడ్డలకు పెళ్ళిళ్ళైనాయి, మరి వాళ్ళ పేర్లు జత చేయాలి రేషన్ కార్డులో ఉన్నప్పుడు ఆ కార్యక్రమం కూడా చేసుకొని మరి అది కూడా నడుస్తుంది. మరి 200 యూనిట్ల ఉచిత కరెంటు అమ్మ వస్తుందా? అక్కడ అడుగుతుంది ఇక్కడ నేను. 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుంది అంటే నెలకు దాదాపు 1000 నుంచి 1100 రూపాయలు మీకు ఆదా అవుతున్నాయి అమ్మ. మరి 200 యూనిట్ల రానప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం కారు గుర్తుకు మీరు ఓటేసినప్పుడు ఆ 1000 రూపాయలు మీరు కట్టేటోళ్ళు. ఇప్పుడు ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో 1000 నుంచి 1100 రూపాయలు మీకు అది మాఫీ అవుతుంది. ఇవన్నీ ఆలోచించాలమ్మా. ఇక్కడ మహిళలు ఉన్నారు, మీరే రేపు మా కాంగ్రెస్ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు, రేపు అందరు మీరే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు, మహిళల చుట్టే మా కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు తిరుగుతాయి అన్నారు. మరి తిరుగుతున్నాయా లేవా? బస్సులు మీకు ఫ్రీ, రేషన్ షాప్ లో మీరే బియ్యం తీసుకొస్తున్నారు, కొత్త మన రేషన్ కార్డులు ఖర్చుల కింద మన మహిళల పేరు పైన ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం. మీకు ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం, చక్కటి అవకాశం నాకు ఇక్కడ పిలిపించి వచ్చినందుకు ముఖ్యంగా గండ్రపల్లి గ్రామస్తులకు, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.